హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇప్పుడే మటన్ బిర్యానీ, అదే చికెన్ బిర్యానీ దమ్ ఇచ్చేసాను. అది ఒక వీడియో చేశాను పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. అంటే chicken fry, chicken mutton curry, గోంగూర అయితే చేసేస్తున్నా. వీడియో ఫుల్ లెంత్ అయిపోద్దని అక్కడ వరకు తీసేసాను. ఇక్కడ చూడండి, ఇందాక వీడియోలో చూపి చూశారు కదా మీరు, ఇందులో చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్ అయితే వేసి కలిపేసాను. ఇదిగోండి, ఒక గంట సేపు అయింది, మ్యారినేట్ అయిపోయింది చికెన్ ఫ్రై కోసం అన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేద్దాం. ఆయిల్ వేసేసి ఇది ఫ్రై చేసేద్దాం. జీడిపప్పు, కరివేపాకు అన్నీ వేసి చాలా బాగుంటుంది ఈ ఫ్రై. అలాగే తినేయొచ్చు, చికెన్ పకోడీ కంటే టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడే ఈ ఆయిల్లో ఈ చికెన్ అయితే వేసేద్దాం. అంతేనండి, ఈ ఫ్రై చాలా ఈజీ. ఇది బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. మనం ఇంకో పక్క మటన్ కర్రీ అయితే చేసేద్దాం, ఓకేనా? చూడండి, ఇదిగోండి ఇలా వేసాను కదా, సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇది ఫ్రై రెడీ అయిపోతుంది, చికెన్ ఫ్రై. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ కోసం మటన్ చూడండి, ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసాను కుక్కర్లో, బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కర్రీ చేద్దాం, మటన్ కర్రీ. ఇటు పక్క ఫ్రై అయిపోతుంది కదా చికెన్, ఇక్కడైతే మటన్ పెట్టేస్తున్నా. ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నా ఆయిల్లో. ఇది బాగా ఫ్రై అవ్వాలి, సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేయాలి, లేకుంటే ఇక్కడే ఆగి కదిలిస్తూ ఉంటే బాగా ఫ్రై అయిపోతుంది. ఇందులోనే కొబ్బరి అయితే వేసేద్దాం. ఇప్పుడే పట్టాను కొబ్బరి మిక్సీలో. కొద్దిగా గోంగూరలు అయితే వేసేయాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. చికెన్ ఫ్రైలో ఇప్పుడు చూడండి, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే వేసేస్తున్నా. చికెన్ ఫ్రైలో కరివేపాకు ఖచ్చితంగా ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంకా ఇలాగే బాగా ఉడికే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పట్టింది ఫ్రైస్ కాబట్టి, కర్రీస్కి అయితే తక్కువ పడుతుంది. ఇదైతే మూత పెట్టేద్దాం. ఇది ఒకవైపు ఫ్రై అవుతుంటుంది. ఇక్కడ మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా మటన్ వేసేద్దాం. ఇక్కడ చూడండి, మటన్ ఉడికిన మటన్ అయితే వేసేస్తున్నా. వేసేసి ఇందులో కారం అయితే వేద్దాం. మటన్లో కారం అయితే వేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిగా మగ్గింది కదా, కొద్దిగా ధనియాల పొడి వేసేస్తున్నా లైట్గా, అంతే. మటన్లో సరిపడా వాటర్ అయితే వేసేసాను, వీడియో ఆన్ చేయలేదు. ఇప్పుడైతే బాగా ఉడికిపోవాలి ఇది. మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చికెన్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. చికెన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. మటన్ చికెన్ రెండు ఒకేసారి అయిపోతాయి. అసలు సిమ్లో పెట్టాను కాబట్టి అసలు మాడు పట్టలేదు చూడండి ఫ్రై. సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టేసుకుంటే మాడు అసలు పట్టవు కర్రీస్ ఏవైనా. మటన్ కర్రీ ఉడుకుతుంది, ఓ పక్క చికెన్ ఫ్రై అవుతుంది, ఓ పక్క అయితే గోంగూర పెట్టేస్తున్నాను. ఇది మటన్ ఉడకబెట్టిన కుక్కర్లోనే వేసేసాను. ఇది కట్టి బాజీ అయితే చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేసాను కదా, ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఒకేసారి వేసి కుక్కర్ పెట్టేయటమే. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కొద్దిగా కొబ్బరి పేస్ట్ ఆయిల్లో. ఇవి ఫ్రై అవ్వాలి ఎక్కువ అని ఏం లేదండి, గోంగూర కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పనే లేదు. కొద్దిగా లైట్గా ఫ్రై అయితే చాలు. ఈ గోంగూర చేసి చూడండి మీరు, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈజీ ప్రాసెస్, కుక్కర్లో అయిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అవ్వాలి, కొబ్బరి మొత్తం. ఇక్కడ వచ్చేసి దీనికోసం పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు, కొద్ది కొత్తిమీర మొత్తం వేసేస్తున్నా. కొద్దిగా పసుపు అయితే వేద్దాం ఇందులోనే. గోంగూర పసుపు కొద్దిగా వేసాను. గోంగూర ఆల్రెడీ వలిచి పెట్టేశాను, కడిగేసాను కూడా. ఇప్పుడు గోంగూర వేసేస్తున్నా. అంతేనండి గోంగూర. ఇంకా మూడు విజిల్స్ వచ్చాక కొద్దిగా ఉప్పు వేసుకొని ఎనుపుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసేద్దాం. కుక్కర్లో కాబట్టి ఎక్కువ వాటర్ పట్టదు. గ్లాస్ వేసాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. గోంగూర అయితే రెడీ అయిపోయింది చూడండి. మూడు విజిల్లు వచ్చాక ఇలాగుంది. దీంట్లో ఉప్పు వేసేసి బాగా మెత్తగా అయితే ఎనుపుకుందాం, ఓకేనా?